Ideal Dalit women association ఇద్వా 22వ వార్షికోత్సవ మహాసభ గురువారం Guntur లో ఘనంగా జరిగింది. గాజులవారి వీధిలోని రెవెన్యూ కళ్యాణ మండపం ఈ సభకి వేదికగా నిలిచింది. ఇందులో భాగంగా పలు ఉద్యమాలలో పాల్గొన్న మహిళలకు ఈద్వా వ్యవస్థాపకులు గొల్లమూడి రాజసుందరబాబు అవార్డులు ప్రదానం చేశారు. అనంతరం రాజసుందరబాబు మాట్లాడుతూ దేశంలో కులగణన జరగాలని, భారత్ కరెన్సీపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలని డిమాండ్ చేశారు. దళితుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఉన్నతాధికారులకు వినతి పత్రాన్ని సమర్పించినట్లు చెప్పారు.
వీరమ్మ జిందాబాద్, వీరమ్మ వీరమ్మ జిందాబాద్, ఇద్వా జిందాబాద్, ఇద్వా. దేశంలో కులగణన చేయాలి, కులగణన చేయాలి. జై భీమ్, జై భీమ్. ఇద్వా సంఘం ఏర్పడి ఇప్పటికి 22 సంవత్సరాలైంది. ఆ ప్రకారం 22వ వార్షికోత్సవం సందర్భంగా ఈ Guntur రెవెన్యూ కళ్యాణ మండపంలో ఒక సదస్సు నిర్వహించాం. దళితులకు సంబంధించిన పలు సమస్యలపైన ఈ రోజున ఇక్కడ చర్చించాం. ఈ చర్చా కార్యక్రమాన్ని వినతిపత్ర రూపంలో ఈ రోజున ఉన్నతాధికారులకి మేము అందించబోతున్నాం. మరి దేశంలో కులగణన జరగాల, దేశంలో భారత కరెన్సీ మీద అంబేద్కర్ గారి బొమ్మ ముద్రించాలి, దేశంలో మన ఎస్సీ ఎస్టీల పైన జరిగిన దాడులు కానివ్వండి, ఇంకా ఇతర అత్యాచార సంఘటనల్లో బాధితులకి ఆర్థిక పునరావాసాలు ఇప్పటికీ అందట్లేదు, వాటన్నింటినీ కూడా కల్పించాలి. అలాగనే ఎన్నికల కారణంగా చాలా గ్రామాల్లో ఎస్సీ ఎస్టీలపైన దాడులు జరిగినాయి. వాటన్నిటిపైన ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం సెక్షన్ 3(1)(n) ప్రకారం చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా దళితులపైన తప్పుడు కేసులు కూడా పెట్టి వేధించారు. ఆ తప్పుడు కేసులపైన కూడా సిఐడి విచారణ జరిపి నిజమైన బాధితులకి మంచి జరపాలని, న్యాయం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి రాబోయే కాలంలో మా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.